Welcome to Mattisatti vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం చిక్కుడుకాయతో చక్కగా మనం కర్రీ చేసుకుందాం అండి ఇగురుగా. ఈ నాటు చిక్కుళ్ళు అండి, బాగుంటాయి చాలాగా. ఈ మందు లేని కాయలు మనం చక్కగా పావు కేజీ కోసుకొని మనం వండుకుందాము. ముందుగా చక్కగా కోసేసుకున్న తర్వాత ఈ చక్కగా ఆ పీస్ అంతా తీసేసుకొని మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా మనం కొంచెం నూనె ఎక్కువ పోసుకోవాలండి దీంట్లో, ఎందుకంటే ఉల్లిపాయ అవన్నీ వేగటానికి. ముందుగా మనం ఒక స్పూన్ ఆవాలు వేసేసుకున్నాను, రెండు ఎండుమిర్చి. ఎందుకంటే పొయ్యి కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుందండి. మీరు చూసేవారు అందరు విసుక్కోకుండా చక్కగా కొంచెం ఓర్పుగా చూడండి. ఈ మీడియంలోనే ముందుగా మనం వీటిని వేపుకోవాలండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర, రెండు ఉల్లిపాయలు చక్కగా పేస్ట్ చేసుకొని వేపుకోవాలి మనం, ఎందుకంటే ఇది గ్రేవ్గా ఇగురుగా వండుకుంటున్నాం కాబట్టి. తర్వాత రెండు పచ్చిమిరపలు అండి, అవి కూడా ఇవి కూడా పచ్చి అంతా పోయే వరకు దోరగా వేపుకోవాలి. మూత పెట్టేశాను, తీసేసాను కూడా. చూడండి ఎలా వేగినాయో. ఈ ఉల్లిపాయ ఇవన్నీ మనకి వేగితేనే మనకి రుచిగా ఉంటుందండి. రెండు నిమిషాలు అలా వేగుతూ ఉంటే అడగంటకుండా చూసుకోవాలి. ఇలా వేగాలండి దోరగా. ఇప్పుడు మనం ఒక అల్లం పేస్టు ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పావు కేజీ టమాటాలు ఇవి కూడా మిక్స్ చేసుకుని గ్రేవీగా అయితే మనకు త్వరగా ఈ చక్కగా వేగిపోయి పచ్చి వాసన లేకుండా ఉంటుంది. రెండు మూడు నిమిషాలు అలా ఉంచి మనం తీసేసుకుందాం మూత. చక్కగా ఆ పచ్చి వాసన అంతా పోయిందండి. ఇప్పుడు మనం ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు ఇవన్నీ వేసుకొని రెండు నిమిషాలు అలాగా పచ్చి పోయే వరకు మనం చక్కగా వేయించుకోవాలండి. వేగిపోయినాయి. ఇప్పుడు ఒక అరకప్పు నీళ్ళు, ఇంకా మనం చిక్కుడుకాయలు అవి వేసుకోవాలి కాబట్టి ఈ నీళ్ళు సరిపోతాయండి. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయలు వేసేసుకున్నాము.
ఈ పచ్చిగా ఉన్నప్పుడే కొంచెం అలా తిప్పడం కానీ తర్వాత మనం తిప్పకూడదు. చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగానే ఉడికిపోతాయి ఇవి కూడా. ఎందుకంటే మనం ముందు లేని కాయలు కాబట్టి ఇక చూడండి ఎలా ఉడికిపోయినాయో అప్పుడే. ఎంతో టైం కూడా పట్టదు ఇవి కాయలు. చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా చేసుకోండి అప్పుడప్పుడు. నాటు చిక్కుళ్ళు కాబట్టి చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు నేను చిక్కుడుకాయలు వేసిన తర్వాత మీరు సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా అలా తిప్పితే బాగుంటుంది. గరిటె పెట్టుకోకుండా ఇలా తిప్పి సరిపోతుందండి మనకి. మీకు అనుమానంగా ఉంటే ఒకసారి చూడండి కాయ ఉడికిందో లేదో. చిక్కుడుకాయ కూడా ఉడికిపోయిందండి, రెడీ వచ్చింది. మనం కొత్తిమీర చల్లుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఎగిరిపోయి చాలా బాగుంటుంది. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you.